గోల్డెన్ స్పూన్‌తో పుట్టిన Vadde Naveen అందరితో పొగరుగా ఉంటాడా? ఎవరిని లెక్క చేయడా? హాయ్ ఫ్రెండ్స్, టాలీవుడ్లో చాలామంది హీరోలు వచ్చారు, వెళ్ళిపోయారు. కానీ కొందరు తక్కువ సినిమాలు చేసినా ప్రేక్షకుల మనసులో గుర్తుండిపోయారు. అందులో ఒకరే Vadde Naveen. కోరుకున్న ప్రియుడు నుండి చాలా బాగుంది వరకు ఫ్యామిలీ ఆడియన్స్ను కనెక్ట్ చేసిన హీరో. కానీ ఇండస్ట్రీలో ఓ మాట చాలా వినిపించింది, Vadde Naveen పొగరుగా ఉంటాడు, ఎవరిని లెక్క చేయడు. అయితే ఇది నిజమా లేక రూమర్ మాత్రమేనా? ఒక డైరెక్టర్ తాజాగా దీనిపై క్లారిటీ ఇచ్చారు. ఆయన చెప్పిన మాటలే ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్. Vadde Naveen పుట్టింది ఒక రాజవంశంలోనే అన్నట్టే. ఎందుకంటే ఆయన తండ్రి Vadde Ramesh Babu టాలీవుడ్లో ప్రముఖ నిర్మాత. రమేష్ బాబు ప్రొడ్యూస్ చేసిన సినిమాలు కటకటాల రుద్రయ్య, రంగూన్ రౌడీ, లంకేశ్వరుడు, బొబ్బిలి పులి ఇవన్నీ చిరంజీవి కెరీర్లో మైలురాళ్ళు. ఇలాంటి ఘనమైన ఫ్యామిలీకి వారసుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టాడు Vadde Naveen. కేవలం ఫ్యామిలీ సపోర్ట్ మీద కాకుండా తన సొంతగా పర్సనల్ టాలెంట్, డెడికేషన్, అద్భుత నటనతో ఇండస్ట్రీలో స్థానం సంపాదించాడు. ఇరవై ఐదేళ్ల కెరీర్లో కేవలం ముప్పై ఐదు సినిమాలు మాత్రమే చేశాడు. అయినా ఫ్యామిలీ హీరోగా ప్రేక్షకుల మనసులో నిలిచిపోయారు. కానీ స్టార్ ప్రొడ్యూసర్ కుమారుడిగా ఉండటం వల్ల వడ్డే నవీన్పై ఒక నెగిటివ్ ఇమేజ్ ఏర్పడింది. ఇండస్ట్రీలో కొందరు చెప్తారు ఆయన పొగరుగా ఉంటారు, ఎవరికీ ప్రాధాన్యం ఇవ్వరు, అలా మాట్లాడటం వల్లే అతనికి అవకాశాలు తగ్గాయని కూడా అంటారు. కానీ ఈ మాటల్లో నిజముందా లేక ఇది కేవలం ఇండస్ట్రీ గాసిప్ మాత్రమేనా? ఇటీవల దర్శకుడు చందు మహేష్ చెప్పాలని ఉంది అనే సినిమాతో నవీన్తో పనిచేసినటువంటి అనుభవాన్ని పంచుకున్నారు. ఆ మాటల్లోనే అసలు నిజం దాగి ఉంది. చంద్ర మహేష్ చెప్పిన మాటల్లోనే క్లారిటీ ఉంది. నవీన్ గురించి చాలామంది చెప్పారు, ఆయనకు పొగరుందట, ఎవరితో సరిగా మాట్లాడరట. కానీ నేను ఆయనను కలిసినప్పుడు పూర్తి భిన్నంగా అనిపించింది. ఆయన చెప్తున్నారు, నేను కథ చెప్పడానికి వెళ్ళినప్పుడు నవీన్ చాలా క్యాజువల్గా మర్యాదగా మాట్లాడారు. ఆఖర్లో రేపు రండి సార్, మనం కూర్చొని మాట్లాడుకుందాం అన్నారు. మరుసటి రోజు వెళ్ళగానే కూర్చోబెట్టి సార్ సార్ అంటూ గౌరవంగా మాట్లాడారు. చంద్రమహేష్ చన్ చెప్పినటువంటి మాటల ప్రకారం నవీన్లో పొగరు ఏమాత్రం లేదు. ఆయన చాలా సింపుల్, డౌన్ టు ఎర్త్ వ్యక్తి. ఆయన అందరినీ గౌరవిస్తారు. కానీ ఇండస్ట్రీలో ఎవరైనా బాగా ఉంటే రూమర్లు మాత్రం కామన్. Vadde Naveen జీవితంలో ఒక స్పష్టమైన పాఠం ఉంది. నిజమైన గౌరవం బయట ఉన్న ఇమేజ్ కంటే గొప్పది. పలువురు చెప్పే పొగరు, గర్వం అనే ట్యాగ్స్ ఇండస్ట్రీలో చాలామందిని వెంటాడతాయి. కానీ నిజంగా కలిసిన వాళ్ళు మాత్రం వేరే మాట చెప్తారు. నవీన్ అంటే డెడికేషన్, డిసిప్లిన్ మరియు డిసెన్సీకి సింబల్. చాలా కాలం సినిమాల నుంచి దూరంగా ఉన్నటువంటి Vadde Naveen ఇప్పుడు మళ్ళీ రీఎంట్రీకి రెడీ అయ్యారు. తన సొంత బ్యానర్ Vadde Creations క్రింద తానే హీరోగా, తానే నిర్మాతగా నటిస్తున్న సినిమాకు సంబంధించిన ఫస్ట్ లుక్ రిలీజ్ అయింది. హాలీవుడ్ ఆడియన్స్ ఇప్పుడు మళ్ళీ నవీన్ రీ ఎంట్రీ కోసం వేచి చూస్తున్నారు.
ఇండస్ట్రీలో ఎవరిని పూర్తిగా అర్థం చేసుకోకుండా తీర్పు ఇవ్వడం చాలా ఈజీ. కానీ ఎవరో ఒకరు నిజంగా మంచివారైతే వారిని అర్థం చేసుకోవడానికి కొంత సమయం కావాలి. వడ్డే నవీన్కి సంబంధించిన ఈ కథ అదే చెబుతుంది. పుట్టుకతో గోల్డెన్ స్పూన్ ఉన్న తన వ్యక్తిత్వంతోనే గౌరవం సంపాదించాడు. తన సింపుల్ నేచర్, రూమర్లను పట్టించుకొని వైఖరి అదే ఆయనని వేరుగా నిలిపాయి. మీరు ఈ విషయంపై మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. నవీన్ లాంటి నటులు తిరిగి తెరపైకి వస్తే ఫ్యామిలీ ఆడియన్స్కి మళ్ళీ పాత ఫీలింగ్ వస్తుందనడంలో సందేహమే లేదు. మరిన్ని రియల్ సినిమా కథల కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.